సంవత్సరాలు అనుకుంటాను మీతో మాట్లాడక ఇవాళ కూడా ఏదో నేను ప్రత్యేకంగా ఎవరినో విమర్శించాలని ఎవరి క్యారెక్టర్ను దెబ్బతీయాలని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం లేదు ఇవాళ ఎందుకో అనిపించింది నాకు సమాజంలో జరుగుతున్న పరిణామాలు ఈ సమాజంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మనం కనీసం నోరు ఉప్పకపోతే తప్పు చేసిన వాళ్ళం అవుతామేమో అని చెప్పి అనుకొని ఇప్పటికిప్పుడు అనుకొని పెట్టడం జరిగింది ఇవాళ ముఖ్యంగా పీ ఫోర్ పీ ఫోర్ అనేది పీ ఫోర్ పిచ్చులో అని ఒక ఆర్టికల్ వచ్చింది రాధాకృష్ణ గారు రాశారు అప్పుడు అది చదివినప్పుడేమో మనకు కూడా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ పిచ్చులో ఉన్నట్టే అనిపించింది కానీ ఇవాళ ఆంధ్రజ్యోతిలో మళ్ళా వాళ్ళు అంటే పి ఫోర్తో పొందిన పొందినోళ్ళు చెప్పేదాన్ని బట్టి ప్రభుత్వము పెట్టే ప్రతి పథకము అది అభివృద్ధి పథకం కానివ్వండి కాకపోతే సంక్షేమ పథకం కానివ్వండి ఏదైనా కూడా ప్రభుత్వ ఉద్దేశంలో మంచి పథకమే కానీ అది అమలుకు నోచుకోవాలి అమలుకు నోచుకున్నప్పుడు దానివల్ల ఉపయోగ ఉపయోగం ఉండదు ఉదాహరణకు అభివృద్ధి సంక్షేమము మేము సమపాలలో చేసి తీసుకుపోతున్నాము ఇవాళ మేము అభివృద్ధి అసలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి లేదు అభివృద్ధి అనేది మర్చిపోయినైనా రోడ్ల మీద మట్టేసే దిక్కు కూడా లేదు అని చెప్పి అన్నారు అని ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక ఆరు నెలల సంవత్సరం కింద ఏదో వెయ్యి కోట్లు ఇస్తున్నాము రోడ్ల పడితే మట్టి వేస్తున్నారు అని చెప్పి అన్నారు అభివృద్ధి ఎంత ఉందో నా ఇంటి ముందరనే మీకు అర్థమవుతుంది మీరు వచ్చేటప్పుడు ఎంత బాగుందో అభివృద్ధి ఎంత చేసినారో ఏమి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో అనేది ఈ ఇంటికి ఎదురుగానే అర్థమవుతుంది తర్వాత మన మొన్న నేను సరాయిపల్లకి పెళ్ళికి పోయినా పోయినారు మీరు ఏమన్నా సరాయపల్లెకు వరస్ట్ రోడ్డు ఏ ఒక్క రూపాయలు లంచం లేకుండా వాట్సాప్లో మనం పంపిస్తానే ఆటోమేటిక్గా రావాలా మన సర్టిఫికేట్ కానీ మన మన పని ఏది కానీ వాట్సాప్ రియల్ టైం గవర్నెన్స్ అదేందో నాకు అర్థమే కాదు రియల్ టైం గవర్నెన్స్ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ నేను వాట్సాప్ కాల్లో ఎందుకు భయపడతారు కదా మాట్లాడాలంటే వాట్సాప్ కాల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేసిన ఏంటి రియల్ టైం గవర్నెన్స్ అంటే ఏం లేదు సార్ అది రియల్ టైమ్ గవర్నెన్స్లో ఇప్పుడు మీ ఇంటికాడ బల్బు పోయి ఉంటుంది ఆ బల్బు పోయిందని ఆడెవడో చెప్తాడు అది రియల్ టైం గవర్నెన్స్ గవర్నెన్సారన్నాడు మనకు అది తెలుదు ఇది తెలుదు ఏది కరెక్ట్ ఏది తెలియదు అది అయిపోయిందా రియల్ రియల్ టైం గవర్నెన్సు అసలు మనము ఈ మాటలు తప్ప రియల్ టైం గవర్నెన్స్ వాట్సాప్ గవర్నెన్స్ గవర్నెన్సు ఇదేమీ ఇప్పుడు చెప్పిన రెండు ఫోరు తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు అదేమి వ్యాలీ ఏదో అంటారు చూడు క్వాంటమ్ వ్యాలీ ఇవన్నీ కాక ఇంకా చాలా ఉన్నాయి నేను హిందూ పేపర్ డెఫినెట్గా ఖచ్చితంగా చదువుతాను ఇప్పుడు ఇప్పుడు నుంచి కాదు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి నేను మెడిసిన్లో చేరినప్పుడు మా నాన్న ఏం చెప్పాడంటే నువ్వు ఇంగ్లీష్ రావాలంటే బాగా హిందూ చదవమని చెప్పాడు అప్పటి నుంచి హిందూ ఇప్పుడు మేము ఐదుకూరు నుంచి తెప్పించుకొని హిందూ చదువుతున్నాం ఆ హిందూ చదివే క్రమంలో మే థర్టీ ఫస్ట్ మే థర్టీ ఫస్ట్ అతను భయానకమైన ఉంది ట్రైబల్ ఏరియాస్లో అంటే వైజాగ్ డిస్టిక్ ట్రైబల్ ఏరియాస్ ట్రైబల్ ఏరియా వైజాగ్ డిస్టిక్లో అతను దృష్టాంతాలు కూడా ఇచ్చినాడు కొయ్యూరు మండలంలో విలేజ్ అయితే గుర్చుకో మే థర్టీ ఫస్ట్ విలేజ్ నేను ఆ రోజు ఫ్లైట్లో హైదరాబాద్ కూడా పోతాను విలేజ్ గుర్తులేదు అనే అమ్మాయి డెంగ్యూ వచ్చి పారాసిటమాల్ లేక హాస్పిటల్లో చనిపోయింది దురదృష్టకరమైన సిగ్గుమాలిన విషయం అదే రోజు నేను కృష్ణబాబుకు ఫోన్ చేసిన మెసేజ్ పెట్టినా కృష్ణబాబు అంటే మన కలెక్టర్గా ఉన్నాడు స్పెషల్ చీఫ్ సెక్రటరీ హెల్త్ మినిస్టరు ఆయన ఏమి యాదవ్ సత్యకుమార్ సత్యకుమార్ యాదవ్ ఆయనకు ఫోన్ చేసిన ఫోన్ రింగ్ అవుతుంది ఎత్తలే మెసేజ్ పెట్టిన మీరు గో ది మే థర్టీ ఫస్ట్ హిందు అందులో క్లియర్గా ఉంది అంటే మాలు కూడా ఇయ్యలేని దిక్కులేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని ఆ పేపర్ చెప్పకనే చెప్పింది మరి దానికి రిప్లై లేదు ఇది ఇవన్నీ నేను లెటర్ రాసిన ముఖ్యమంత్రి గారికి ఈమెయిల్ పెట్టినా ఈమెయిల్ పెట్టమని కానీ ఏదైనా ఉంటే ఈమెయిల్ పెట్టా ఏ రెస్పాన్స్ లేదు ముంచంగి పట్టు అంటే నా నా దృష్టిలో నాకు తెలిసినంతరకు ఈ హెల్త్ మినిస్టర్ చార్జ్ తీసుకున్న తర్వాత ఆ ఏరియాస్కే పోయినట్లే ట్రైబల్ ఏరియాస్ శ్రీకాకుళంలో కానీ ఈస్ట్ గోదావరిలో కానీ లేకపోతే వైజాగ్ డిస్టిక్లో కానీ ట్రై ట్రైబల్ ఏరియాస్లో పోయి ఏముంది వీళ్ళు దోమలు కనిపించుకుంటున్నారా బతికినరా చచ్చినరా అని ఎవ్వరూ పట్టించుకోలే థర్టీ ఫస్ట్ ఇంకొక లెటర్ రాసిన ఇంకో లెటర్ ఏంటంటే ఈయన చెరుకూరి చెరుకూరు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో జరిగినాయన్ని పరీక్షలు ఇంటర్వ్యూలు అన్ని జరిగినాయి అపాయింట్మెంట్ రాటం ఇచ్చినారు నవంబర్ ఒకటో తేదీన నలభై నాలుగు మంది చేరినారు మా మోడల్ స్కూల్లో ఒకరు అట్లా అన్ని స్కూల్లో చేరినారు ఈ చేరిన తర్వాత నవంబర్ ఒకటి నుంచి ఈనాటి వరకు వాళ్ళకి జీతం రాలే జీవం రాని నేను శ్రీనివాసరెడ్డిని కనుక్కున్నాను ఎవరు మన పాలంటీల మెంబరు జిల్లా అధ్యక్షులు నాకు కూడా తెలియదన్నా ఏం జరిగిందో ఏమో మరి నాకు తెలియదు అని సరే సంబంధించడం పెట్టాలంట దాంట్లో మంత్రి గారు సంతకం పెట్టిన వస్తే వీళ్ళకి జీతాలు రావంట అని చెప్పి చెప్పినారు చెప్తే మంత్రి గారు నాకు తెలియదు వాళ్ళ నాయన మాకు కొలేదు రామచంద్రారెడ్డిని ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు మంత్రిగా కూడా ఉన్నట్టుంది కొంతకాలం పెనుగొండ ఎమ్మెల్యే తెలియదు తర్వాత తెలియదు కాబట్టి నేను మన శ్రీనివాసరెడ్డికే ఫోన్ చేసిన పాపం పదిసార్లు రిప్లై ఇచ్చినాడు ఆమె కూడా చెప్పినాడు ఆమె ఫైలు ఎస్ఎస్ఏ పిఓ ఆ ఫైల్ తీసుకొని విజయవాడకి రమ్మంది ఈ ఎస్ఎస్ఏ పిఓ పోయినాడు మూడు రోజులు ఉన్నాడు సంతకం పెట్టినామ మళ్ళా నిన్న పులివెందులో బై ఎలక్షన్కి వచ్చినప్పుడు అడిగింది అడిగినాడు ఎట్లా నేను సూపర్ శ్రీనివాసరెడ్డి నువ్వు పక్కన ఉండవు నేను మాట్లాడుతానతో మాట్లాడి ఫోన్లో అడిగినా అది కాదమ్మా పేదవాళ్ళు సెలెక్షన్ జరిగింది ఎమ్మెల్యేలతో కాదు జరిగింది ఎమ్మెల్యేలు సంతకం పెట్టమంటారు ఏంది మీరు వాళ్ళకే చేయండి పంచుకుంటారు ఎమ్మెల్యేలు తల ఒకటారు ఉండో ఉద్యోగాలు ఎవడు చిక్కింది వాడు తీసుకుంటాడు అని మాకు కొంచెం గట్టిగా మాట్లాడినా లేదు నేను మళ్ళీ ఎల్లుండో ఎల్లుండో వస్తాను అప్పుడు ఎమ్మెల్యే మంచి చెప్పి సంతకం ఆ మాట మీరు నోటిఫికేషన్ రాయొచ్చు కదమ్మా మీరు ఏ సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నారో ఆ ఎమ్మెల్యే దగ్గర పోయి వారి కాలు పట్టుకుంటారో ఏం పట్టుకుంటారో ముడ్డి పట్టుకుంటారో పోయి మీరు తీసుకోరండి అని చెప్పి మీకు ఆ శక్తి లేనప్పుడు ఎందుకు మీరు ఎందుకు మీరు నోటిఫికేషన్ చేయడము ఉద్యోగం ఇవ్వడము నిన్న అందరూ నలభై నాలుగు మంది వచ్చినారు చెప్పినా నేను మీరు తలాకు వెయ్యి రూపాయలు వేసుకొని హైకోర్టుకు పోండి అంటే నవంబర్ నుంచి పది నెలలు ఉద్యోగం లేదు కొంతమంది రాత్రి డ్యూటీ కొంతమంది సెక్యూరిటీ డ్యూటీ ఇన్ని పనులు చేస్తాను అది కూడా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసిన ఏం దానికి రిప్లై లేదు ఈమెయిల్ పంపించిన ఏమి లేదు మరి ఎన్ని వదిలేసి ఇక మీరు అందరూ వినే ఉంటారనుకుంటా ఎన్నికల ముందు ఎన్నికలు అయిన తర్వాత పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి తన చెంచాలకి ఇచ్చుకున్నాడు అనర్హులకు ఇచ్చినాడంతా అర్హులకు ఇవ్వలేదు నేను వస్తానే అనర్హులకు తీసేసి